మాట మాటికి వెనక్కి గురవారెడ్డి.
బాధ అంటే శశి అంటే ఎవరికి పేరు తెలుసా?
చంద్రుడికి.
చంద్రుడికి పేరు. చంద్రుడికైనా వచ్చ ఉండొచ్చు, సూర్యుడికైనా వచ్చ ఉండొచ్చు, మహాతల్లికి వచ్చం అనేది లేదంటయా.
ఉండొచ్చు, సూపర్ ఫస్ట్ క్లాస్ కూడా.
చక్కదనమైన రూపంతో ఉన్నది. ఇటువంటి శశిరేఖ బయలుదేరి రాజు కచేరికి వస్తున్నదంట.
అమ్మా కోలాటి అమ్మా.
ఆహా, అంటే మహాతల్లి శశిరేఖ ఎప్పుడంటే బయలుదేరుస్తున్నదో ఈ కాలంలో మూవలున్నాయి కదా, అంటేనే గల్లు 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 అని శబ్దం వస్తున్నదంట.
అవునయ్యా. ఆహా. అబ్బా.
నేను సంతోషంతో బయలుదేరి రాజు కచేరికి వస్తున్నానమ్మా అని మహాతల్లి సంతోషంతో విన్నవిస్తున్నది.
ఆహా.
అమ్మా ఏర్పడిందని
ఇప్పుడిప్పుడు
కొంచెం కొంచెం ఇప్పుడు ఇప్పుడు.
అమ్మా కైలాత
మంజూరు.
అంటే బలరామ చక్రవర్తికి ఏకైక కుమార్తె ఒకటే శశిరేఖ.
ఆహా. ఆ.
వాళ్ళ తండ్రి గారు పెట్టుకున్న పేరు ముద్దైన పేరంట.
ఆహా.
వాళ్ళ ఇంటి పేరు మంజుల వారు.
ఆ.
ఇవి ఏకైక కుమార్తె కాబట్టి ఇవి పేరు మంజుల గాయత్రి అనే రెండో పేరు కూడా మహాతల్లికి ఉన్నదంట.
ఆహా. అబ్బా. ఆ. అవును.
కాబట్టి నేను సంతోషంతో బయలుదేరుస్తున్నానమ్మా, నా వెన వెంట బయలుదేరండి, బయలుదేరండి, సంతోషంగా వస్తా ఉన్నది.
ఆ. ఆహా. ఆ.
అమ్మా చక్రవర్తి, అయినా ఒకటి సభాస్థాన గొల్లగుట్టములకు వచ్చేసాం.
ఆ. ఎట్లా?
ఆహా,
అవును.
అయినా ఒకటి, ఇప్పుడు మీరు ఎక్కడికి ప్రయాణం అయిపోతున్నారు?
ఆ. వనాంతరానికమ్మా.
వనంతరానికమ్మాయో
వనంతరమునకా?
ఆ.
ఎందుకు?
మల్లెలో ముల్లెలో విరజాజి చామంచి కమల కాంచన పల పుష్పాలు కాసుండా.
పుష్పాలు కోయడానికా?
అవునుమా.
అమ్మా నేను మీతో వస్తున్నాను.
పోయా చాలుగానే మీ అమ్మ కొట్టదే.
అమ్మో కాదా, మీ తల్లి తండ్రులు ముక్కోపులు తెలిసే మమ్మల్ని ప్రాణంతో
ఆ. అవును.
లేదే,
పెట్టినా.
ఏటొకటి తునకలు రెండు అయిపోతాం మనము.
అరణ్యము వరి విహారము చాలా రోజులైంది.
ఆ.
అయ్యయ్యో నీకు
నేను మీతో వచ్చి కాస్త వరి విహారం బట్టి ఆ యొక్క
లబలబా నీకు దండం పెట్టమంటే కూడా పెడతా, ఆ మాట మాత్రం ఎత్తబాక.
ఆ.
యా మాట
ఎందుకు?
నువ్వు రావద్దు, మేము పోతాం.
మాకు భయం అమ్మ మీ తల్లిదండ్రులు చూస్తే.
మీ అమ్మ కొడతాది.
ఓహో, మా తల్లిదండ్రులు మందలిస్తారని మీకు భయం.
అవును.
అవును,
నేను ఒక మాట చెప్పడమా?
ఎట్లా?
నేను పోయి మా తల్లితో మెప్పించి మా తల్లి దగ్గర అగ్ని తీసుకుని వస్తున్నాను.
ఆ. ఆ. అలాగే.
అప్పుడు భయం లేదు కదా.
అంటే దొరుకుమా
ఆ. అటైతే తొడుకుపోతాం.
నుండి వస్తా, ఒక నిమిషం కూర్చోపనండి.